ఉపదేశ క్రమమును మర్చిపోవద్దు. ఉపదేశ క్రమమును మర్చిపోతే ఎవరిని మర్చిపోయినట్టో తెలుసా? దేవుణ్ణే మర్చిపోయినట్టు. ఉపదేశం అనగా దేవుని వాక్యం. అయ్యా, ఉపదేశం వల్ల లాభం ఏంటి? కత్తి పట్టిన సౌలు దేవుని వాక్యాన్ని పట్టుకునే పౌలుగా మారడానికి గల కారణం ఏంటంటే ఉపదేశము. నీ బ్రతుకును మార్చగలిగినది ఉపదేశం అండి. నిన్ను సంపూర్ణునిగా తీర్చగలిగినది ఉపదేశం. క్రీస్తు పోలికగా మార్చగలిగినది ఉపదేశం. యేసయ్య రూపములోనికి, స్వారూప్యములోనికి నిన్ను మార్చగలిగినది ఉపదేశం. ఉపదేశ క్రమము కొంచెం కఠినమైందే, కానీ కఠినమైన క్రమాన్ని కానీ మనం పాటించగలిగితే నీకు ఎదురు లేదు, తిరుగులేదు. అంతే. ఇంకా దుష్టుడని వాడు నిన్ను ఎదిరించలేడు, నీతో పోట్లాడలేడు, నీతో గొడవ పడలేడు. మరి ఉపదేశ క్రమాన్ని ఎలా నేర్చుకుంటాం మనం? ప్రతిరోజు వాక్య ధ్యానాన్ని చేయగలిగితే ఉపదేశ క్రమాన్ని మనం నేర్చుకోగలుగుతాం. ఉపదేశ క్రమములో ఉన్న ఆ సత్యాలను విను. ఏది పడితే అది వినకూడదండి. ఆ వాక్యంలోకో దాంట్లోకో దీంట్లోకి వెళ్ళిపోదు.